Rayalaseema అంటే రతనాల సీమ. ఇక్కడ ఒకప్పుడు రత్నాలు రాసులుగా పోసి అమ్మేవారట. ఇదంతా నిజంగా జరిగిందా, లేదంటే పదాల అల్లికకి ప్రాసకి బాగుంటుంది కదా అని చెబుతున్నారా అంటే ఇది 100కి 100% నిజమని తెలుస్తోంది. అందుకు కారణం కూడా లేకపోలేదు. ఒకప్పుడు రాయలవారి కాలంలో తవ్వించిన చెరువుల్లో నీటితో వ్యవసాయం చేసేవారు. సెలయేళ్లు, జలపాతాల నుండి వచ్చే నీటితో ఆ చెరువులు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేవి. ఆ రాయలసీమ కిందకే వస్తుంది చిత్తూరు కూడా. ఇదంతా గత వైభవం. ఇప్పుడు రాయలసీమ అంటే కరువు ప్రాంతం. అక్కడ పంటలు పండవు, పండినా వర్షాధార పంటలే. కాలువలు లేక వ్యవసాయం నానాటికి తగ్గిపోతోంది. ఆదుకోవలసిన ప్రభుత్వాలు ఏవో కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నాయి తప్ప రైతులకు ఒరగబెట్టింది ఏమీ లేదు. పైగా చిత్తూరు అంటే కరువు ప్రాంతమనే ముద్ర పడిపోయింది. సినిమాల్లో కూడా దీనిపై జోకులేసే స్థాయికి వచ్చింది వ్యవహారం. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రైతులు కరువు కోరల్లో చిక్కుకున్నారు. అధికారిక లెక్కల ప్రకారం చిత్తూరు జిల్లాలో కేవలం 28% మంది రైతులు మాత్రమే ఖరీఫ్ సీజన్లో పంటను సాగు చేశారంటే ఎంత దయనీయమైన పరిస్థితి ఏర్పడిందో అర్థమవుతుంది. జిల్లా వ్యాప్తంగా 1,91,990 సాధారణ వ్యవసాయ భూమి విస్తీర్ణంలో 45,463 ఎకరాల విస్తీర్ణంలో మాత్రమే రైతులు పంటను సాగు చేశారు. ఖరీఫ్ సీజన్లో రైతులు వేసిన వేరుశనగ, పప్పు ధాన్యాలు ఇప్పుడు వాడిపోయే స్థితికి చేరుకున్నాయి. పాడైపోతున్న పంటను చూసి రైతు గుండె తల్లడిల్లుతోంది.
వేరుశనగ, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు, ప్రతి పప్పు ధాన్యాలు అన్నీ వేసుకుంటూ ఉన్నాం. కానీ ఇప్పుడు చాలామంది మానేసినారు. ఈ ఏమీ సహాయం చేయలేదు గవర్నమెంట్, ఏం చేయలేదు అనేసి మానేసినారు. ఎంత ఒక నలుగురు ముగ్గురు వేసుకున్నారు ఇప్పుడు ప్రజెంట్లో. ఈ వర్షాలు లేక చాలా ఇబ్బంది అయిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు పంట కూడా వస్తుందా రాదా అనేసి ఇప్పుడు ప్రజెంట్ వానకు ఏమి డౌటే, సందేహమే.
వర్షం అప్పుడప్పుడు పడినా వచ్చే ఆదాయం పంటను దాన్ని దక్కించుకోవాలన్నా కూడా మనం నైట్ కూడా కాపలా కాయాల్సింది. అది ఈ ధైర్యంలో ప్రభుత్వం మాకు సహాయం చేస్తుందని ఒక ధైర్యంతో పైరు చేస్తాను.
ఒకప్పుడు వేరుశనగ, పప్పుధాన్యాల పంటలతో లాభం పొందిన చిత్తూరు జిల్లా రైతులు ప్రస్తుతం నష్టాలను చవిచూస్తున్నారు. అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు నివేదికలను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించడంతో రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమను ఆదుకుంటాడన్న నమ్మకం ఉందంటున్నారు ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసులు.
పడినా సమస్యే, పడకున్న సమస్యే. వేరుశనగకైతే 10 రోజులకి 15 రోజులకి ఒకసారి పడతా ఉంటే సరిపోతుంది. అటాడిది ఇప్పుడు కంటిన్యూగా 2 నెలల నుంచి వాన పడతానే ఉంది. అంటే బలమైన వాన పడేదిలే, ఊరికే పని పని చెట్లు అంతే అది. కాబట్టి దానివల్ల నష్టపోతున్నాము. కాబట్టి ఈ గవర్నమెంట్లన్నా ఏదో రైతుని కష్టాన్ని చూసి ఏదో సహాయం అందించాలనేసి కోరుతాను.
గతంలో వేరుశనగ మేము ప్రతి సంవత్సరం మిట్ట ఛానళ్ళు వేసి పొలాలు వేసి ప్రతి సంవత్సరం మా ఇంటికి అయ్యేట్టుగా పండించుకునేవాళ్ళం. గత ప్రభుత్వంలో మాకు ఏమీ సపోర్ట్ చేయకుండా ఏమి పోషకాలు ఏమి లేకుండా, అందులో వర్షాలు సక్రమంగా లేక వేరుశనగ పంటను ఆఫ్ చేసి గమ్మున సైలెంట్గా నిలిచిపోయినారు. ఒక 5 మంది ఇప్పుడు మా ఊర్లో విలేజ్లో వేసిండేది. ఆ 5 మంది వేసినా కానీ వేసినప్పుడు వర్షాలు లేక పంట గింజలు నష్టపోయినారు. ఏదో వచ్చిన పంట ఇప్పుడు ఒక వర్షం పడింది కాబట్టి కొంచెం అటు పచ్చగా ఉంది, కానీ అది కూడా పంట వస్తుందని నమ్మకం లేదు ఈ వర్షాలకు. కానీ అందుకనేసి ఈ గవర్నమెంట్ కానీ పంట నష్టం అంచనా వేసి ప్రభుత్వానికి అధికారులు కానీ రికమెండ్ చేస్తే రైతుకు అంత ఎంతో ఇన్పుట్ సబ్సిడీ వచ్చిందనంటే ఏదో ఇన్పుట్ వచ్చిందని మళ్ళీ రేపు ఫలితం వేసుకునే దానికి అవకాశం ఉంటుంది.